రాజకీయంగా పెను ప్రకంపనలు రేపిన bofors case మళ్లీ తెరపైకొచ్చింది. బోఫోర్స్ కుంభకోణంపై సంచలనాత్మక నిర్ణయం తీసుకున్న మోదీ సర్కార్ మళ్లీ విచారణకు సిద్ధమైంది. 1980ల నాటి 64 కోట్ల బోఫోర్స్ కుంభకోణంపై కీలకమైన వివరాలను వెల్లడించేందుకు నాటి ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ మైఖేల్ హెర్ష్మన్ అంగీకరించారు. దీంతో న్యాయపరమైన అభ్యర్థన కోరుతూ అమెరికాకు లెటర్స్ రోగేటరీ పంపనుంది సిబిఐ. లెటర్ రోగేటరీ అంటే ఓ క్రిమినల్ కేసు విషయంలో దర్యాప్తులో సహాయం తీసుకునేందుకు ఒక దేశ కోర్టు మరొక దేశ న్యాయస్థానానికి పంపే లిఖితపూర్వక అభ్యర్థన. అయితే నాటి ఇన్వెస్టిగేటర్ మైఖేల్ హెర్ష్మన్ కేసులో రహస్యాలు బయటపెట్టేందుకు ఒప్పుకున్నారు. ఉద్యోగంలో ఉండగా కేసుకు సంబంధించిన వివరాలు బయట పెట్టకూడదు. ఉద్యోగ విరమణ తర్వాత కూడా అవి బయట పెట్టవద్దని ఓ సీలింగ్ టైం ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ సీలింగ్ టైం గడువు కూడా ముగిసింది. దీంతో బోఫోర్స్ కేసులో రహస్యాలు బయట పెట్టేందుకు అంగీకరించడంతో ఈ కుంభకోణం కేసు మళ్లీ తెరపైకొచ్చింది. 1989లో బయటపడిన ఈ కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్న విన్చద్దా, ముగ్గురు హిందూజా సోదరులు, ఏబీ బోఫోర్స్ నాటి అధ్యక్షుడితో పాటు ఆయుధాల డీలర్ ఖత్రోచి, నాటి డిఫెన్స్ కార్యదర్శి భట్నాగర్పై సిబిఐ ఛార్జిషీటు నమోదు చేసింది. 1986 మార్చి 24న భారత ప్రభుత్వానికి స్వీడన్కు చెందిన ఆయుధాల కంపెనీ ఏబీ బోఫోర్స్తో ఒప్పందం కుదిరింది. 1437 కోట్ల విలువైన ఆ ఒప్పందం ప్రకారం భారత సైన్యానికి 155 mm 410 ఫీల్డ్ హోవిట్జర్ల గన్స్ సరఫరా చేయాలి. అయితే ఈ ఒప్పందం కుదుర్చుకునేందుకు భారత్లో నాటి ప్రముఖ రాజకీయ నాయకులు, కీలక రక్షణ అధికారులకు స్వీడన్ కంపెనీ భారీగా ముడుపులు చెల్లించినట్లు బయటపడింది. ఈ ఒప్పందం కోసం 64 కోట్లు లంచాలుగా చేతులు మారినట్లు 1987 ఏప్రిల్ 16న స్వీడిష్ రేడియో ప్రకటించడంతో పెద్ద దుమారం రేగింది. దీంతో 1990లో సిబిఐ అప్పటి బోఫోర్స్ ప్రెసిడెంట్ మార్టిన్, మధ్యవర్తి విన్చద్దా, హిందూజా సోదరులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆయుధాల సరఫరా ఒప్పందం కోసం బోఫోర్స్ ముడుపులు చెల్లించినట్లు ఆరోపణలు వెలువడడంతో సదరు ఆయుధాల కంపెనీ బ్లాక్ లిస్టులో పెట్టింది భారత ప్రభుత్వం. అయితే ఈ కుంభకోణంతో సంబంధం ఉన్న మధ్యవర్తి ఖత్రోచి సోనియా గాంధీకి సమీప బంధువని ఆరోపణలు వినిపించాయి. 1999లో అప్పటి ప్రభుత్వం బోఫోర్స్పై నిషేధాన్ని ఎత్తివేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఖత్రోచి, విన్చద్దా, rajeev gandhi, రక్షణ కార్యదర్శి ఎస్కే భట్నాగర్తో పాటు అనేక మందిపై మొదటి ఛార్జిషీట్ దాఖలు చేసింది. అయితే ఈ కేసుపై విచారణ కొనసాగుతుండగానే పలువురు నిందితులు ఖత్రోచి, విన్చద్దా, భట్నాగర్, మార్టిన్లు మృతి చెందారు.
2004లో తిరిగి కేంద్రంలో ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2004 ఫిబ్రవరి 4న బోఫోర్స్ కేసులో దివంగత ప్రధాని రాజీవ్ గాంధీతో పాటు ఇతరులపై నమోదైన అభియోగాలను కొట్టివేసింది ఢిల్లీ హైకోర్టు. రాజీవ్ గాంధీని నిర్దోషిగా ప్రకటించింది. ఇక 2005 మే 31న బోఫోర్స్ కేసులో హిందూజా సోదరులు శ్రీచంద్, గోపీచంద్, ప్రకాష్ చంద్లపై ఉన్న అన్ని అభియోగాలను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. 2014లో కేంద్రంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. మోదీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు కొలువుదీరడంతో బోఫోర్స్ కుంభకోణం మళ్లీ తెరపైకొచ్చింది. అయితే ఈ కేసులో సీబీఐ వ్యవహరించిన తీరును నాటి కేబినెట్ మంత్రి అరుణ్ జైట్లీ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. దశాబ్దాల క్రితం వెలుగు చూసిన ఈ కుంభకోణాన్ని వెలికితీయడంలో కీలక పాత్ర పోషించిన ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ మైకెల్ హెర్ష్మన్ నుంచి కీలక సమాచారాన్ని కోరింది భారత ప్రభుత్వం. ఈ కేసు విషయంలో కీలక సమాచారం అందించేందుకు 2017లో హెర్ష్మన్ అంగీకరించారు. భారత్లో ప్రైవేటు డిటెక్టివ్ల సదస్సులో పాల్గొనేందుకు వచ్చిన సందర్భంగా ఈ కేసు గురించి ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పటి వరకు కేసుపై మౌనం వహించిన సిబిఐ 2005 నిర్ణయానికి వ్యతిరేకంగా 2018లో సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. ఈ కేసును ఉపసంహరించుకుంటున్నట్లు దాఖలు చేసిన పిటిషన్ను ఉపసంహరించుకునేందుకు అనుమతి కోరింది. 2019లో ఢిల్లీ స్పెషల్ కోర్టులో కూడా ఓ పిటిషన్ దాఖలు చేసింది. ఇప్పుడు తాజాగా నాటి ఇన్వెస్టిగేటర్ మైకెల్ హెర్ష్మన్ ఆనాటి రహస్యాలు వెల్లడిస్తానని అంగీకరించడంతో అమెరికాకు లెటర్స్ రోగేటరీ పంపింది సిబిఐ. మొత్తానికి బోఫోర్స్ కుంభకోణాన్ని మళ్లీ విచారించేందుకు కేంద్రం సిద్ధమవుతుండటంతో మోదీ సర్కార్ తీసుకున్న మరో అత్యంత సంచలనాత్మక నిర్ణయమనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.